అర్జున్ యామిని దగ్గరికి వచ్చి నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటాడు. దేని గురించి? నేను అంత ఈజీగా ఎవిడెన్స్ ఎలా ఇచ్చాననే కదా గౌతమ్ నీతో చెప్పలేదా అని యామిని అంటూ ఉంటే చెప్పలేదని అర్జున్ అంటాడు. దాంతో యామిని గౌతమ్ అదితిని పెళ్లి చేసుకుంటానన్నాడు అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. దాంతో అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఏంటి అదితిని పెళ్లి చేసుకుంటానన్నాడా అని అంటూ ఉంటే అవును చేసుకుంటానని ఒట్టు కూడా వేశాడు, అందుకే ఎవిడెన్స్ ఇచ్చాను అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. మరో పక్క కిచెన్లో అహల్య పని చేసుకుంటూ ఉండగా సుభద్ర అక్కడికి వస్తుంది. అమ్మ అహల్య, శ్రావ్య జీవితం అదితి జీవితం చక్కబడిన తర్వాత నీకు గౌతమ్కి శాంతి ముహూర్తం పెట్టిస్తాను. ఏడాది తిరిగేలోపు మీరిద్దరూ నన్ను నానమ్మని చెయ్యాలి. మీ ఇద్దరిని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఎంత అన్యోన్యంగా ఉంటారో అని చెప్పి సుభద్ర పొగుడుతూ ఉంటే ఇక అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క శోభన ముహూర్తం పెట్టిస్తూ ఉండడంతో గౌతమ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.